హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, ఇప్పుడే అందిన వార్త, EPFO ఖాతాదారులకు గుడ్ న్యూస్ చెప్పిన కేంద్ర ప్రభుత్వం. ఒక సంస్థలో పనిచేసే ప్రతి ఉద్యోగికి ఎం ఎంప్లాయీస్ ప్రొవిడెంట్ ఫండ్ ఖాతా ఉంటుందనే విషయం అందరికీ తెలిసిందే. ప్రతి నెల అతడికి వచ్చే జీతంలో కొంత మొత్తం తగ్గించి దీనిలో జమ చేస్తారు. దానికి సమానమైన మొత్తాన్ని కంపెనీ యాజమాన్యం కూడా ఆ ఉద్యోగి పేరున అతడి ఖాతాలో జమ చేస్తుంది. ఉద్యోగ విరమణ అనంతరం ఆ ఉద్యోగికి పెద్ద మొత్తంలో డబ్బు చేతికి వస్తుంది. దానితో అతడి భవిష్యత్తు జీవితంగా సాఫీగా సాగుతుంది. అయితే ఉద్యోగికి అత్యవసర ఖర్చులు ఎదురైతే EPFO ఖాతా నుంచి డబ్బులు విత్డ్రా చేసుకోవచ్చు. దీనికోసం గతంలో చాలా సమయం పట్టేది. ఇప్పుడు దాన్ని సులభతరం చేస్తూ బ్యాంకు ఖాతాలో డబ్బును తీసుకునే విధంగా మార్పు చేయనున్నారు. ఈపీఎఫ్ చందాదారులకు ఇది నిజంగా శుభవార్తే. గతంలో డబ్బులు తీసుకోవాలంటే ఎక్కువ సమయం పట్టేది. దరఖాస్తు చేసుకోవడం, దాన్ని ఈపీఎఫ్ఓ ఆమోదించడం, అనంతరం అతడి బ్యాంకు ఖాతాలో డబ్బులు జమ అయ్యేవి. కారణం సరిగ్గా లేకపోతే దరఖాస్తు తిరస్కరణకు గురయ్యేది. ఇన్ని ఇబ్బందులు పడలేక చాలామంది చందాదారులు బయట అప్పులు చేసేవారు. కొత్త విధానంతో అలాంటి సమస్యలు ఉండవు. సమయానికి డబ్బు చేతికి వస్తుంది. ఏటీఎంతో పాటు ఫోన్పే, గూగుల్ పే వంటి యూపీఐ యాప్ల ద్వారా ఈపీఎఫ్ఓ డబ్బులను విత్డ్రా చేసుకోవచ్చు. ఈపీఎఫ్ ఖాతాలను నిర్వహించే ఎంప్లాయీస్ ప్రొవిడెంట్ ఫండ్ ఆర్గనైజేషన్ ఈ మేరకు చర్యలు తీసుకుంటుంది. చందాదారుల సౌకర్యం కోసం యూపీఐ ఆధారిత క్లెయిమ్ ప్రాసెసింగ్ అమలు చేయడానికి సన్నాహాలు చేస్తుంది. ఖాతాదారులకు తక్కువ సమయంలో డబ్బులు అందజేయడం, లావాదేవీల సమయాన్ని గణనీయంగా తగ్గించడం దీనికి గల ప్రధాన కారణాలు. బహుశా ఈ ఏడాది జూన్ నుంచి కొత్త విధానం అమల్లోకి వచ్చే అవకాశం ఉంది. ఈపీఎఫ్ఓ చందాదారులు అత్యవసర ఖర్చుతో పాటు ఇంటి నిర్మాణం, విద్య, వివాహం కోసం తమ ఖాతాలో డబ్బులను తీసుకోవచ్చు. కార్మిక ఉపాధి కార్యదర్శి సుమిత్ర దావ్రా ఇటీవల ఇచ్చిన ఇంటర్వ్యూలో ఈపీఎఫ్ కొత్త విధానాన్ని ధృవీకరించారు. ఈ ఏడాది మే నెల చివరకు లేదా జూన్ నెలలో అమల్లోకి వస్తుందన్నారు. అవసరమైన అన్ని పరీక్షలు చేసిన అనంతరం ఈపీఎఫ్ క్లెయిముల కోసం యూపీఐ ఫ్రంట్ ఎండ్ను విడుదల చేస్తామని తెలిపారు. దీనివల్ల చందాదారులందరికీ ఎంతో ప్రయోజనం కలుగుతుందన్నారు. వారందరూ తమ ఖాతాలను యూపీఐ ఇంటర్ఫేస్లో చూసే వీలుంటుందని, ఆటో క్లెయిములను చేసుకోగలరన్నారు. తద్వారా అర్హులందరికీ వెంటనే ఆమోదం జరిగి వారి ఖాతాలను డబ్బులు జమ అవుతాయన్నారు. ఆటోమేటిక్ సిస్టమ్ ద్వారా సభ్యులు తక్షణమే ఒక లక్ష రూపాయల వరకు విత్డ్రా చేసుకోగలరన్నారు. ప్రస్తుతం ఈపీఎఫ్ సభ్యులకు క్లెయిముల ప్రక్రియ రెండు నుంచి మూడు రోజులు పడుతుందని, యూపీఐ ఇంటిగ్రేషన్ తర్వాత విత్డ్రాలు కేవలం గంటల నిమిషాల్లోనే పూర్తవుతాయని చెప్పారు.